టీడీపీ నేత నారాయణకు చిత్తశుద్ధి ఉంటే నెల్లూరు అభివృద్ధిపై చర్చకు రావాలని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సవాల్ విసిరారు. నెల్లూరు నగర ప్రజలకు సంక్షేమం ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు అందజేశామని, ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి పనులు చేశామని వెల్లడించారు. మూడవ డివిజన్లో పర్యటించిన ఆయన వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గురువారం మూడవ డివిజన్లో పర్యటించారు. స్థానిక కార్పొరేటర్ సంక్రాంతి అశ్వినితో కలిసి డివిజన్లో ఇరవై లక్షలతో చేపట్టే రోడ్లు, డ్రైన్ల పనులకు శంకుస్థాపనలు చేశారు. పెండింగ్ లో ఉన్న మధురానగర్ డ్రైను, మల్లెతోట, కిసాన్ నగర్ కు సంబంధించిన రోడ్లు, డ్రైన్ల పనులకు త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. ఇక మూడవ డివిజన్లో తొంభై పనులు పూర్తి చేశామని, మిగిలిన చిన్న చిన్న పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఇక అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. తానే అభివృద్ధి చేశానని చెప్పుకుంటున్న నారాయణ అభివృద్ధి విషయంలో చర్చకు రాగలరా అని ప్రశ్నించారు. చర్చకు వస్తే తానేమి చేశానో చెబుతానని పేర్కొన్నారు. ఎనిమిది వందల కోట్లతో నగరంలో అభివృద్ధి పనులు చేశామని, సంక్షేమం ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చామని చెప్పారు. ఇక ముప్పై ఏళ్లలో ఎవరూ చేయలేని మైపాడు రోడ్డు విస్తరణ పనులను తాను చేశారని వెల్లడించారు. దగ్గరవుతున్న తరుణంలో నారాయణ విద్యా సంస్థల్లోని ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా డివిజన్లలో ఓటర్ వెరిఫికేషన్లు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సంక్రాంతి అశ్విని, వైసీపీ నేత సంక్రాంతి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ధైర్యంగా అధికారంలో ఉన్నవాడిని, గతంలో మీరు అధికారంలో ఉన్నారు, ప్రెస్ సాక్షిగా నెల్లూరు నగర ప్రజలకు నువ్వు చెప్పింది నువ్వు చెప్పు, నేను చెప్పేది నేను చెప్తాం, ఒక డిబేట్ పూర్వకంగా ప్రజలకు తెలియజేస్తాం నిజమేంటి అబద్ధం ఏంటి, ఒక వార్డులో ఎన్నెన్ని పనులు చేసాం. దాదాపు ఉదాహరణకి ఈ వార్డులో ఒక సంక్షేమం తీసుకుంటే కూడా కే ఈ ఒక్క మూడో డివిజన్కి డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజలకి నేరుగా అందించాం. ఈ విధంగా నెల్లూరు నగరం అంతా తీసుకుంటే దాదాపు ప్రజలకి రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలకి సాయం చేశాం. ఇది కాకుండా దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఒక నెల్లూరు నగర నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం జరిగింది, పనులు ప్రారంభించడం జరిగింది. ఎన్ని పార్కులు చేశాం, ఎన్ని స్కూల్స్ చేశాం, ఎన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చాం, ఎన్ని రోడ్లు, చిన్న చిన్న రోడ్లు ముప్పై నలభై సంవత్సరాలుగా పోదానికి ఇబ్బంది పడుతున్న రోడ్లని ఎన్ని పూర్తి చేశాం, ఎన్ని డ్రైన్స్ పూర్తి చేశాం అనే దానికి చర్చకి నేను సిద్ధం. మీరు ఎన్ని పార్కులు కట్టారు, మీరు ఎన్ని ప్రభుత్వ స్కూల్స్ డెవలప్ చేశారు, ఎన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ ఎనిమిది అర్బన్ హెల్త్ సెంటర్స్ కట్టాం మేము. మీరు ఒక్క అర్బన్ హెల్త్ సెంటర్ కట్టారా? ప్రతి హై స్కూల్ని రూపురేఖలు మార్చింది ఈ ప్రభుత్వం. మీరు ఒక్క హై స్కూల్నన్నా రూపురేఖలు మార్చారా? దాదాపు ఇరవై రెండు పార్కులు నేను కట్టించాను. మీరు కనీసం ఒక రెండు మూడు పార్కులైనా నెల్లూరు నగరంలో చేశారా? డెవలప్మెంట్ ఇంకా మీరు చేశారా, నేను చేశారా? ఈరోజు ఈ ప్రాంతం మైపాడు రోడ్ ఇంకో నెల లోపల సెంట్రల్ లైటింగ్ పడుతుంది.
ఏదైతే మైపాడు రోడ్డు ఉందో మొత్తం అంతా కూడా వాకింగ్ స్ట్రెచ్ పడుతుంది. దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఉంటే దాన్ని మా రూపుమాపులు మార్చింది మేము కాదా? రెండు అండర్ పాస్లు రంగనాయక స్వామి గుడి, అలాగే వారధి దగ్గర రైల్వే అండర్ పాస్లు అనేక సంవత్సరాల నుంచి ప్రజలు గేటు పడితే ఆగే దగ్గర నుంచి ఈరోజు ఆ రెండు యాభై ఎనభై కోట్ల రూపాయలతో టెండర్స్కి వెళ్ళింది. ఆ టెండర్స్ తీసుకొచ్చి వచ్చే నెలలో పర పనులు ప్రారంభమవుతున్న రైల్వే కింద అది తీసుకొచ్చింది నేను కాదా? నెల్లూరు నగరానికి సంబంధించి వన్ థర్టీ త్రీ కేవీకి సంబంధించి కరెంట్ ఇబ్బంది దాదాపు ఎనభై అరవై ఐదు కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు నగరంలో పాత పెద్ద హాస్పిటల్ ఏదైతే మన డిఎంహెచ్ ఆఫీస్ ఉందో నలభైదో అది తీసుకొచ్చి అది శంకుస్థాపన చేస్తున్నాం. అది పూర్తయితే ఆరు నెలలు కానీ సంవత్సరం లోపల నెల్లూరు నగరానికి ఎట్టి చిన్న కరెంట్ ఇబ్బంది లేకుండా అది తీసుకొచ్చింది నేను కాదా? ఫ్లైఓవర్ తీసుకొచ్చింది నేను కాదా? పెన్నా బ్యారేజ్ పూర్తి చేసింది నేను కాదా? మీరు ఏం చేసినారు? ఏమన్నా అంటే నేను పన్నెండు పర్సెంట్ వడ్డీతో హడ్కో రుణం తీసుకొచ్చి గుంతలు దొవ్వాను నెల్లూరు నగరం అంతా. ఈరోజు దాన్ని చేయాలంటే ప్రజలందరూ కూడా ఇంటికి పదివేలు కట్టండి. ఇది మీరు తీసుకొచ్చింది, ఇది మీరు తీసుకొచ్చింది కాదా? చర్చకు నేను సిద్ధం. నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నావు, కేంద్ర మంత్రిగా మున్సిపల్ శాఖ మంత్రి వెంకయ్యనాయుడు ఉంటే అప్పు లేకుండా తీసుకోవాల్సింది. అదే కాకినాడ, తిరుపతి, రాజమండ్రి లాంటివన్నీ కూడా వెయ్యి కోట్లు అప్పు లేకుండా డెవలప్ చేశారు. నువ్వు ప్రాతినిధ్యం వహిస్తూ నెల్లూరుకి నేను ప్రేమ కురిపిస్తున్నానని చెప్తున్నాను, నువ్వు మాత్రం నెల్లూరు ప్రజల మీద అప్పు రుద్దావు. సరే, ఆ అప్పు మీ ప్రభుత్వం కట్టిందా? లేదు. ఎనిమిది వందల కోట్లు ఈ ప్రభుత్వం కట్టింది ఆ అప్పు కూడా వడ్డీతో సహా పద్నాలుగు పర్సెంట్ వడ్డీని కాదా? అంటే అప్పులు మేము తెచ్చి చేస్తాం, పక్క ప్రభుత్వం వచ్చి కట్టుకొని నేను సంకలు గుద్దుకుంటుంటారు కాదా? ఎన్ని చర్చకు రండి, ప్రజలకు తెలియజేస్తాం నిజమేంటి అబద్ధమేంటి, ఎవరు డెవలప్మెంట్ చేశారు, ఎవరు నిధులు తీసుకొచ్చారు, ఎవరు రూపురేఖలు మార్చారు. నేను సిద్ధంగా ఉన్నానబ్బా, ప్రజలకు తెలియజేద్దాం. నువ్వు తీసుకొచ్చిన అప్పుని ఎవరు కట్టారు, నువ్వు తీసుకొచ్చిన అప్పు వల్ల ప్రజలకు ఎంత ఉపయోగం అందింది.